ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత. దీని యొక్క భావములు తెలుసుకుందాము. విశుద్ధి చక్ర నిలయ, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని విశుద్ధి చక్ర నిలయాయై నమః అని ధ్యానించాలి. మానవ శరీరంలో కంఠస్థానములో ఉండే చక్రం పేరు విశుద్ధి. తెల్లని కమలంలో ఉండి పదహారు దళాలతో ఈ చక్రం ఉంటుంది. ఈ నామము నుండి సప్తధాతువులలో ఉన్న ఒక్కొక్క ధాతువుకు పుష్టిని కలిగించే దేవతలుంటారు. వీరి ధ్యానం వల్ల మనకు ఆ అవయవ పుష్టి ఆరోగ్యము కలుగుతుంది. చర్మం అనబడే ధాతువుకు నిర్మాణ శక్తిగా ఉన్న తల్లి విశుద్ధి చక్ర నిలయ. చర్మ వ్యవస్థకు ఆమెయే తల్లి. ఆత్మ చైతన్యము ఇక్కడ ఉంటుంది. విశుద్ధి అనేది ఆకాశతత్వము. విశుద్ధి చక్రములో ఉన్న పదహారు దళాలలో పదహారు అక్షరాలుంటాయి. అవి ఆ నుండి అహా వరకు ఉంటాయి. ప్రతి అక్షరానికి ఒక మంత్రము, ఒక మహత్యము ఉన్నాయి. ఈ అక్షర సముదాయమే వైఖరి. శక్తి స్వరూపాలుగా మారి శబ్దాలుగా, వాక్కులుగా, పదములుగా, స్వరయుక్తంగా మానవుల నుండి వెలువడతాయి. విశుద్ధి చక్రములో డాకినీశ్వరిగా ఉన్నది లలితాంబ. ఇది ఐదవ చక్రము. రక్తవర్ణ, ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని రక్తవర్ణాయై నమః అని ధ్యానించాలి. విశుద్ధి చక్రములో ఉన్న అమ్మవారు యోగిని ఎరుపు వర్ణముతో శరీర ఎరుపు కాంతితో ఉన్న తల్లి ఆ రక్తవర్ణ అని కూడా అనవచ్చు. మొత్తం ఎరుపు వర్ణమే అమ్మ. మాతృగర్భములో పిండదశలో ఉన్న బిందువుగా ఈ తల్లి గుడి గర్భస్థ శిశువును కాపాడుతుంది. త్రిలోచన, ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని త్రిలోచనాయై నమః అని ధ్యానించాలి. విశుద్ధి చక్రములో ఉన్న డాకినీశ్వరిగా పిలువబడే లలితాంబ రూపము ఎరుపు వర్ణములో ఉండి ఈ తల్లి మూడు కన్నులను కలిగి ఉన్నది గనుక త్రిలోచన. కట్వాంగాది ప్రహరణ, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని కట్వాంగాది ప్రహరణాయై నమః అని ధ్యానించాలి. విశుద్ధి చక్ర నిలయంలో ఉన్న ఆ తల్లి నాలుగు చేతులను కలిగి ఉన్నది. నాలుగు చేతులలో ఆ తల్లి కట్వాంగము పైన కపాలము కింద కర్ర, ఖడ్గము, త్రిశూలము, డాలు అనబడే నాలుగు ఆయుధములను కలిగి ఉన్నది. ఈ దేవతయే డాకినీగా పిలువబడుతుంది. వదనైక సమన్విత, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని వదనైక సమన్వితాయై నమః అని ధ్యానించాలి. వి విశుద్ధి చక్రములో ఉన్న డాకిని దేవత ఎరుపు వర్ణముతో ఉండి నాలుగు చేతులు మూడు కన్నులు ఒకే శిరస్సుతో ఉన్న తల్లి గనక వదనైక సమన్విత. విశుద్ధి చక్ర నిలయ రక్తవర్ణ త్రిలోచన కట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు ఐదు. ఈ నామములలో సప్తధాతువులకు పుష్టిని కలగచేస్తే సప్తదేవతలు ఉండి వారి రూప వర్ణ ఆయుధ విభూతులను ఎంతో సులభంగా భక్తులకు ఉపాసన చేసే విధంగా ఫలితములను పొందినట్లు అనుగ్రహించువారు అనుగ్రహించారు వాశిన్యాది వాగ్దేవతలు.